Hello friends, welcome back to our channel. America మరియు భారతదేశం ఎప్పటి నుంచో వ్యూహాత్మకంగా భాగస్వామ్యులుగా ముందుకు సాగుతున్నాయి. రక్షణ, వాణిజ్య, సాంకేతికత వంటి రంగాల్లో రెండు దేశాలు సహకారాన్ని పెంచుకున్నాయి. కానీ ఒక దశలో రాజకీయ నిర్ణయాలు, అంతర్జాతీయ పరిస్థితులు అనుకోని మలుపులు తిరగగలవు. భారతదేశం కొన్ని నిర్ణయాలు అమెరికాకు ఇష్టం లేకపోవడంతో సంబంధాలు ఉద్రిక్తతలకు దారితీశాయి. ముఖ్యంగా రక్షణ రంగంలో అమెరికా తన అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తం చేసింది. అమెరికా ఇప్పటివరకు భారతదేశానికి ఆధునిక యుద్ధ విమానాలు, క్షిపణి వ్యవస్థలు, రక్షణ సాంకేతిక పరికరాలను అందజేస్తూ వచ్చింది. ఈ సహకారం వల్ల భారతదేశ సైన్యం బలపడింది. కానీ అమెరికా కోపంతో ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఇకపై భారతదేశానికి ఎలాంటి ఆయుధాలు, సాంకేతిక పరిజ్ఞానం ఇవ్వబోమని ప్రకటించింది. భారతదేశాన్ని కుదిపేసింది. ఎందుకంటే రక్షణ రంగంలో అమెరికా పాత్ర ఎంతో ముఖ్యమైనది. భారతదేశ ప్రజలు, రాజకీయ నాయకులు ఈ నిర్ణయంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా ఇలా చేయడానికి కారణమేంటో తెలుసుకోవడానికి నిపుణులు అనేక విశ్లేషణలు చేశారు. కొందరు ఇది భారతదేశం స్వతంత్రంగా తీసుకున్న నిర్ణయాలకు ప్రతిస్పందన అని భావించారు. మరికొందరు అంతర్జాతీయ వాణిజ్య ప్రయోజనాలు కూడా ఈ కోపానికి కారణమని చెప్పారు. ఇక భారతదేశానికి ఇది ఒక హెచ్చరికలా మారింది. ఎప్పుడూ ఒకే దేశంపై ఆధారపడకుండా స్వదేశీ రక్షణ సామర్థ్యాలను పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం గ్రహించింది. అమెరికా నిర్ణయం తాత్కాలిక నష్టాన్ని కలిగించిన దీర్ఘకాలంలో ఇది భారతదేశానికి ఒక పాఠంలా నిలిచింది. రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధించాలనే ఆవశ్యకత మరింతగా బలపడింది. అమెరికా కోపం వల్ల రెండు దేశాల మధ్య సంబంధాలు చల్లబడినా దౌత్య చర్చలు మళ్లీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంతర్జాతీయ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. ప్రయోజనాల ఆధారంగా సంబంధాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఉద్రిక్తత కూడా ఒకరోజు తగ్గి మళ్లీ రెండు దేశాల సహకార దారిలో నడిచే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.